హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు టమోటా ఊరగాయ అనేది ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే సింపుల్గా ఈ పద్ధతిలో మీకు చూపిస్తానండి. ఎక్కువగా టమోటాలు ఉన్నప్పుడు ఇంట్లో ఎక్కువగా ఉండి ఇంట్లో పాడైపోతూ ఉంటే అట్లా వేస్ట్ చేయకుండా ఇలా సింపుల్గా టమోటా ఊరగాయ అయితే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఆ కప్పుతోటి 2 కప్పులు టమోటాలు అయితే తీసేసుకున్నానండి. ఇట్లా కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లా స్టవ్ వెలిగించి ఆ కడాయిలో ఇట్లా 2 కప్పులు టమోటాలు వేసుకొని ఇది హాఫ్ అయితే చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండులో చింతపిచ్చి ఏమన్నా ఇట్లా చింత పీసులు ఏమన్నా ఉంటే మొత్తం తీసేసుకొని నీట్గా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి అండి. తర్వాత మనం కొంచెం ఏమైనా తక్కువ ఉంటే సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు కల్లుప్పు వేసుకొని కొద్దిగా ఇప్పుడు ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇట్లయినా చేసుకోవచ్చు టమోటా ఊరగాయ. ఇంకొకటి టమోటా కాస్త ఇట్లా కోసి బాగా ఎండలో ఎండబెట్టుకొని ఆ తర్వాత చింతపండు నానబెట్టుకొని కాస్త కారం పొడి ఇవన్నీ రోట్లో వేసుకొని రుబ్బుకుంటే ఇంకా బాగుంటుందండి. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మనము ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ కాస్త బాగా బాగా మిక్స్ చేసి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇట్లా 10 నిమిషాలు ఒకసారి మూత తీసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కాస్త అడుగంటుతుంది, అందుకని అడుగంటుకోకుండా మనం మధ్య మధ్యలో చూసుకొని మూత తీసేసుకొని కలుపుకోవాలండి. కొంచెం మంట ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టేసుకోవాలి. ఇది మీరు ఇట్లా చేసుకుంటే మీకు ఒక 5-6 నెలలైనా ఉంటుంది. ఎక్కువ ఇట్లా పాడైపోకుండా 5-6 నెలలైనా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా చూడండి, మళ్ళీ మూత తీసేసుకొని ఈ విధంగా అయితే చూసుకోవాలి. ఇప్పుడు కారం పొడి అయితే వేసుకుందాము. ఒక హాఫ్ కప్ అయితే కారం పొడి అయితే వేసుకుందామండి. హాఫ్ కప్ కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఆయిల్లో కాస్త కారం పొడి వేసుకొని బాగా ఇట్లా టమోటాలు ఇదంతా చింతపండు బాగా ఆయిల్ అయితే మగ్గనివ్వాలి. కారం పొడి ఇవన్నీ కొంచెం పచ్చి వాసన పోయిందాక ఉండనివ్వాలి. కారం అనేది కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలండి, మరి ఎక్కువ మంట పెట్టుకోకుండా. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని జస్ట్ అట్లాగా 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసుకోండి.
ఆ తర్వాత మూత తీసేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి కలిపేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇదైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలి. ఇప్పుడు పక్కన ఇంకొక కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు అయితే ఆవాలు వేసుకుందామండి. ఆవాలు వేసుకొని ఒక హాఫ్ అయితే మెంతులు వేసుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు కొంచెం మంట మీడియంలోనే ఉండాలి, ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. మెంతులు చూస్తారు ఒక హాఫ్ అయితే వేసుకోవాలి. ఎక్కువగా మనం మెంతులు ఎక్కువ వేసుకోకపోయినా పర్వాలేదు, తక్కువ వేసుకుంటేనే మేలు. ఎక్కువ వేసుకుంటే కొంచెం చేదు అనిపిస్తుంది, అందుకు తక్కువ వీలుండే కొద్దీ మీరు తక్కువగానే వేసుకొని మెంతులు అనేటి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు హాఫ్ స్పూన్ అయితే మెంతులు వేసుకున్నాను. ఇంకా ఇట్లా కాస్త బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లారి పెట్టుకొని ఒక తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే మిక్సీ జార్ తీసుకొని అందులో మనము పక్కన చల్లారి పెట్టుకున్నాం కదా టమోటా, ఇది వేసుకోవాలండి. టమోటా అంతా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం మనము మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టేసుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక 5 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే ఉండాలి. ఏ ఊరగాయలైనా మనం కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటే ఊరగాయ అనేది చెడిపోకుండా ఉంటుంది. ఇట్లా ఆయిల్ అయితే వేసుకోవాలి. 5 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు అనేది ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇట్లా పొట్టు తీసేసుకొని వేసుకోవాలండి వెల్లుల్లిపాయలు. అలాగే కాస్త కరివేపాకు, ఎండుమిర్చి ఇలా 3 తుంచి వేసుకొని ఇవి కాస్త కొంచెం వేగనివ్వాలి. ఇవి కాస్త బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా, అదైతే వేసుకోవాలండి. టమోటా ఇదంతా వేసుకొని టమోటా అంత బాగా ఆయిల్ మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఆవాల పొడి ఎంత మెంతుల పొడి అని, ఇవి 2 స్పూన్లు అయితే వేసుకోవాలండి. మీరు ఇంకా కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ అయితే వేసుకోవాలి. నేను కొద్దిగే కదా, ఇవి 4 4 టమోటాలండి, కొంచెం పెద్ద సైజు, అందుకని నేను కొద్దిగా ఇట్లా కొద్దిగా అయితే పెట్టుకుంటున్నాను ఊరగాయ. మీరు ఎక్కువగా ఊరగాయ పెట్టుకుంటే కొలతల ప్రకారం అయితే తీసేసుకోండి. ఇదిగో చూడండి, ఇట్లా అంతా బాగా మిక్స్ చేసి ఆవాల పొడి ఇదంతా వేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసి కలుపుకొని ఇంకా లాస్ట్లో ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే చూసి వేసుకోండి. నేను తక్కువ ఉందని అనేసరికి కాస్త హాఫ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అదా ఉప్పు వేస్తున్నాం కదా, కాస్త బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా చేసుకోవాలండి. టమోటా ఊరగాయ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ వేడి వేడి అన్నంలో ఈ టమోటా ఊరగాయ కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే, మాకు ఇది పెట్టని చేత కాదు రాని వాళ్ళు ఉంటే సింపుల్గా ఈ విధంగా చేసేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువగా టమోటాలు మన ఇంట్లో ఉండి పాడైపోకుండా ఉంటే ఇట్లా టమోటాలు కొద్దిగా తీసుకొని ఇలా పెట్టేసుకోండి, చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా, మీరు ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి.